హాయ్ వ్యూవర్స్, ఈరోజు అల్లు అర్జున్ని ఏ మాత్రం నేను తక్కువ చేయదలుచుకోవట్లే. ఎందుకంటే నేను అడలి చిక్కడపల్లి పోలీసులు ఆయన విచారణ పిలిచినప్పుడు ఆయన రెస్పాండ్ అవుతున్న విధానం చూసి పోలీసులు ఆశ్చర్యపోయారు. ఎందుకంటే అల్లు అర్జున్ ఆల్మోస్ట్ 8 చేశాడంట. ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అల్లు అర్జున్ 2 డేస్కి రెస్పాండ్ అయిన విధానం, ఆ తర్వాత ఆయనని పోలీసులు వచ్చి తీసుకెళ్తున్నప్పుడు అతను వ్యవహరించిన తీరు, కాఫీ తాగటం, టీషర్ట్ మార్చుకొని వస్తా అని చెప్పేసి వైల్డ్ ఫైర్ ఉన్న తీసుకొని రావటం, ఈవెన్ ఆ తర్వాత జైలుకి వెళ్ళి ఆ పోటు ఉండి నైట్ ఉండి వచ్చిన తర్వాత అందరూ పరామర్శ పేరుతో వస్తుంటే ఐకాన్ అని చెప్పేసి టీ షర్ట్ వేయటం, ఈవెన్ ఆ తర్వాత రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా అల్లు అర్జున్ విషయంలో ఎంఐఎం నేత అక్బరుద్దీన్ క్లారిటీ ఇవ్వటం, తెలంగాణ సమాజానికి అవతల దేశానికి సినిమాల విషయంలో ఇక నుంచి గవర్నమెంట్ ఎలా ఉండిద్ది అంటే క్లారిటీ ఇవ్వటం, ఆ తర్వాత అల్లు అర్జున్ తొందరపడి ఎవరు స్క్రిప్ట్ రాసిస్తే అవి కొట్టుకొని మీడియా ముందు మాట్లాడటం, మీడియా వాళ్ళు అడిగినట్టు ఏం సమాధానం చెప్పకుండా వెళ్ళిపోవటం, ఇవన్నీ చూసినటువంటి పోలీసులకి అల్లు అర్జునేనా ఈ రకం బాధపడుతుందని చెప్పేసి నేను షాక్ అవ్వాలి. ఈవెన్ ఆ న్యూస్ బయటకు వచ్చాక నేను షాక్ అయ్యా, ఇదేంటి ఒకసారికి ఇలా అయిపోయాడు ఈ మనిషి, నటిస్తున్నాడా లేదంటే నిజంగానే బాధపడుతున్నాడంటే ఖచ్చితంగా బాధ ఉండిద్ది. ఎందుకంటే తనకి ఇద్దరు పిల్లలు, అండ్ చనిపోయినటువంటి రేవతికి ఇద్దరు పిల్లలు, అండ్ ఒక పక్క రేవతి చనిపోయి ఉన్నారు. సో ఏమంటే ఖచ్చితంగా ఈ మనిషికైనా బాధ ఉంటుంది. ఆ బాధలో ఉన్నప్పుడు ఇక అల్లు అర్జున్ నేను ఏ మాత్రం కూడా నెగిటివ్ వేలో నేను తక్కువ చేయను. కాకపోతే నందమూరి ఫ్యామిలీ గురించి, నందమూరి తారక రామారావు మన చిన్నోడు మన జూనియర్ రెడ్డి గురించి చెప్పాల్సి వచ్చినప్పుడు అల్లు అర్జున్ సంబంధించి కొన్ని అంశాలు నేను టచ్ చేయాలి. వన్స్ ఆ రోజు ఇన్సిడెంట్ జరిగింది 4వ తారీఖు నైట్. అల్లు అర్జున్ వర్షన్కే వద్దాం. తాను ఎప్పుడు తెలిసిందన్నాడు? 5వ తారీఖు మార్నింగ్ తెలిసిందన్నాడు. కేసు ఫైల్ అయింది 5వ తారీఖు మార్నింగ్ 11 గంటలకి భాస్కర్ కేసు పెట్టాడు. వాస్తవానికి 4వ తారీఖు నైటే I think Vijay అనే కుర్రాడు అనుకుంటా, అతను కేసు పెడితే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్తే కేసు తీసుకోవాలి. ఎప్పుడైతే భాస్కర్ కేసు పెట్టాడో అప్పుడు ఇంకా ఎవరైతే కేసు పెడతాను అన్నాడు, అతను పిలిపించి అసలు ఏం జరిగింది ఏంటి ఆ రోజు అని చెప్పి విట్నెస్ అంటే స్టేట్మెంట్ తీసుకున్నాడు. సో ఉదయం 11 గంటలు నైట్ తొక్కిసలాట జరిగింది, ఒక మనిషి చనిపోయిందన్న విషయం అల్లు అర్జున్ తెలియకపోవచ్చు, బట్ అల్లు అర్జున్ టీంకి తెలుసు. పోలీసులు చెప్పాను క్లారిటీ ఇస్తున్నారు, అల్లు అర్జున్ కూడా చెప్పాను అంటున్నారు, బట్ అల్లు అర్జున్ చేస్తే నాకు చెప్పలేదని అంటున్నాడు. సరే అది పక్కన పెడదాం. వాళ్ళ టీం అయినా అల్లు అర్జున్కి అలర్ట్ చేసి ఉంటే సరే అది కూడా పక్కన పెడదాం. అల్లు అర్జున్కి 5వ తారీఖు ఉదయం తెలిసిందిగా, తెలిసిన వెంటనే సోషల్ మీడియా పోస్ట్ పెట్టి అండ్ ఇమ్మీడియట్గా ఆ కుటుంబం దగ్గరికి తన లేకపోతే తన మనుషులను పంపించి సంతాపం తెలియజేసి ముందు ఇమ్మీడియట్గా తక్షణ సాయానికి కొంత డబ్బులు ప్రకటించి బిడ్డకి శ్రీతేజ్ అప్పటికి ఆసుపత్రిలో ఉన్నాడు, అతనికి ఖర్చు అంతా నేనే భరిస్తాను ఒక్క మాట చెప్పి ఉన్నా కేసు అసలు అవ్వకపోదును, కేసు అవ్వకపోయేది. అండ్ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ సీరియస్గా ఉండకుండా ఉండేది, అండ్ మిగతా జనం కూడా ఏమనకుండా ఉండేవాళ్ళు, బాధ్యత కొన్నారా అని చెప్పేసి అంతా మెచ్చుకునేవాళ్ళు. కానీ క్షమించాలి, కానీ లేట్ అయింది, డిలే అయింది, మొత్తం కూడా చేయి దాటిపోయింది ఆల్మోస్ట్ పొజిషన్ అయితే. సో ఇప్పుడు నందమూరి ఫ్యామిలీ గురించి చెప్పాలా అండ్ మన నందమూరి మన ఎన్టీఆర్ గురించి చెప్పాలా, మన నందమూరి తారక రామారావు జూనియర్ ఎన్టీఆర్ గురించి. ఇతను దేవర సినిమా రిలీజ్ అవడానికి ముందు కౌశిక్ అనబడే ఒక వ్యక్తి మన తిరుపతిలో డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు, I think emerald college అనుకుంటా. వాళ్ళ అమ్మగారు సరస్వతి, వాళ్ళ నాన్నగారు వచ్చి Srinivasulu. I think Srinivasulu TTD employee అనుకుంటున్నా, తిరుమల దేవస్థానం. వాళ్ళు ఎప్పుడైతే ఈ జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి మావాడి వీరాభిమాని, ఆ సినిమా చూసేంత వరకైనా మా వాడిని బ్రతికించండి అని చెప్పేసి డాక్టర్లు వేడుకుంటూ ఉంటే ఆ వీడియో బయటకు వచ్చి ఇది కాస్త జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకు తెలిసి అలా ఫ్యాన్స్ అసోసియేషన్ సంస్థ ప్రెసిడెంట్ ఎవరో ఉంటే వాళ్ళు జూనియర్ ఎన్టీఆర్ దాకా విషయం తీసుకెళ్తే జూనియర్ ఎన్టీఆర్ ఫోన్ చేసి వీడియో కాల్ కూడా మాట్లాడాడు. మీకేం కాదు, మీరు బాగుంటారు, నువ్వు బ్రతుకుతావమ్మా అని చెప్తూ వాళ్ళకి అయ్యే వైద్య సాయం అనేది ఏదైతే ఉందో, మెడికల్ ఎక్స్పెన్సెస్ రిలేటెడ్ ఏవైతే ఉన్నాయో అది మనమే చూసుకుందామని చెప్పేసి ఆయన అనటం, దాంతో ఎక్కడ లేని ఆనందం సంతోషం కలిగింది. ఆ సమయంలో మనకు తెలిసిన అప్డేట్ ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ రెస్పాండ్ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ కింద ఎల్ఓసి లెటర్ ఆఫ్ క్రెడిట్ అంటారు, 11 లక్షలు దాదాపు ఇచ్చారని, అండ్ తిరుమల దేవస్థానం టీటీడీ వాళ్ళు 40 లక్షలు దాదాపు ఇచ్చారని. ఎందుకంటే అతనికి వచ్చింది బోన్ మ్యారో క్యాన్సర్ సమ్మన్నారు, ఆల్మోస్ట్ బాడీ చచ్చు పడిపోయింది పాపం. ఫస్ట్ బెంగళూరు తీసుకెళ్లారన్నారు, అట ఎక్స్పెన్స్ అవ్వటమో లేదన్నప్పుడు ట్రీట్మెంట్ పర్పస్ వచ్చేసి మరలా చెన్నై అపోలో తీసుకొచ్చారన్నారు. ఇప్పుడు దేవర సినిమా రిలీజ్ అయింది, ఆల్మోస్ట్ ఓటీటీలు కూడా వచ్చేసింది, అప్పుడు 2-3 నెలలు అవుతున్నట్టుంది. సో కోలుకున్నాడు. ఆమె మొన్న ఒక వీడియో రిలీజ్ చేసింది, అందులో ఏంటి, ఇదిగో జూనియర్ ఎన్టీఆర్ నుంచి మాకు ఒక రూపాయి సాయం అందల, జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు మాకు 2.5 లక్షలు సాయం ఇచ్చారు, గవర్నమెంట్ నుంచి 11 లక్షలు వచ్చింది, అండ్ టీటీడీ నుంచి 40 లక్షలు వచ్చింది. ఇప్పుడు ఆసుపత్రి వాళ్ళు డిశ్చార్జ్ రెడీగా ఉన్నారు, దేవుడి మా అబ్బాయి కోలుకున్నాడు, కానీ 20 లక్షలు బిల్ అయింది. ఇప్పుడు 20 లక్షలు ఎలా? జూనియర్ ఎన్టీఆర్ గారు మాట ఇచ్చారు కదా, మీ అబ్బాయికి ఏం కాదమ్మా, మెడికల్ పర్పస్ వచ్చేసి ఖర్చులు మేము భరిస్తామన్నారు కదా, మరి ఆ మాట ప్రకారం ఆయన సాయం చేస్తే మా అబ్బాయి బయటకు వస్తాడని చెప్పేసి చెప్పింది. దీనిని ఇక రకరకాలుగా వార్తలు ఇచ్చేశారు, వాళ్ళు వీళ్ళు మాట తప్పాడు అది ఇదంటూ. ఇమ్మీడియట్ గా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు లేదంటే జూనియర్ ఎన్టీఆర్ ఆఫీస్ టీమో కానీ చెన్నై అపోలో ఆసుపత్రికి వెళ్ళారు. వెళ్ళి బిల్ ఎంత, 20 లక్షలు, ఎన్నాళ్ళ నుంచి ఉన్నాడు ఏంటి అని చూసేసి మొత్తంగా తగ్గించారు. చివరికి టోటల్ బిల్లు 12 లక్షలు చేశారు. 12 లక్షలు చేసి ఆ డబ్బంతా చెల్లించి ఆ రిసిప్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి తీసుకొని ఏకంగా సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టేశారు. ఏమని? మాట అంటే ప్రాణం నందమూరి ఫ్యామిలీకి. ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్ అదే ఫ్యామిలీ నుంచి వచ్చాడు. క్రమశిక్షణ, వాళ్ళు మాట ఇచ్చారంటే ప్రాణం పోతున్నా నిలబెట్టుకుంటారు అంతే, తప్పరంతే. మన టీడీపీ తెలుగుదేశం పార్టీ అయినా Nandamuri Family అయినా వాళ్ళ అభిమానులు అంటే, వాళ్ళ కార్యకర్తలు అంటే వారిని కాపాడుకుంటారు. వారికి ఏ చిన్న ఇబ్బంది వచ్చినా వీరు అండగా ఉంటారు, వారిని ఫ్యామిలీ లాగా చూసుకుంటారు. ఎగైన్ మరలా జూనియర్ ఎన్టీఆర్ నిరూపించాడని చెప్పేసి ఆ పోస్ట్ చూసిన తర్వాత మిగతా అంతా మాట్లాడుతున్నారు. సో నేను వీడియో కూడా క్లోజ్ చేస్తున్నా. ఇమీడియట్గా ఎప్పుడైతే మీడియాలో వచ్చిందో రెస్పాండ్ అయిపోయాడు ఇమీడియట్గా. జూనియర్ ఎన్టీఆర్ కావచ్చు, ఎన్టీఆర్ టీం కావచ్చు, ఎవరో ఒకరు. ఇష్యూ కూడా సాల్వ్ అయిపోయింది. వీళ్ళకి ఇవ్వాల్సిన బాధ్యత లేదు, కానీ మాట ఇచ్చాడు కాబట్టి నిలబెట్టుకున్నాడు. ఇది ఇతను నిలబెట్టుకున్నాడా, ఇతను అభిమానులు నిలబెట్టుకున్నాడు తర్వాత సంగతి. బట్ టాస్క్ కంప్లీట్ అయిపోయింది. ఇమీడియట్గా అంతా కూడా సభాష్ జూనియర్ ఎన్టీఆర్ మాట నిలబెట్టుకున్నాం, మాట పని నిలబడ్డాం, ఇది పద్ధతి అంటే. ఇప్పుడు ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు కానీ, బయట పొలిటీషియన్స్ కానీ, సెలబ్రిటీలుగా ఉన్నటువంటి ఎవరైనా సరే ఇప్పుడు ఈయనని ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకంటే ఒక మాట ఇవ్వటం అంటే అది ఓ రకంగా ప్రాణంతో సమానం. ఆ మాట నీకు నోటి మాట అయి ఉండొచ్చు, బట్ అవతల వారికి అది ఒక భరోసా, సమ్ టైమ్స్ అది ఒక వెపన్, అది ఒక ధైర్యం. సో ఇన్ని ఉంటాయండి ఒక మాటకి. సో అటువంటి మాట ఇచ్చిన వాడు ఎవర్రా అన్న పలానా వ్యక్తి అంటే ఇంకేమైనా తిరుగులేదు అన్నట్టు. అదే ఈ రోజు అందరూ కూడా నేర్చుకోవాలన్నట్టు జూనియర్ ఎన్టీఆర్ నిరూపించారు. మేబీ టీడీపీ అభిమానులు కొంతమంది నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు జూనియర్ ఎన్టీఆర్, కానీ నందమూరి ఫ్యామిలీలో ఉన్నటువంటి ఒక వ్యక్తిగా అతను చేసిన ఈ పనిని ఖచ్చితంగా అంతా మెచ్చుకుంటారు. నేను నందమూరి ఫ్యామిలీకో టీడీపీకో భజన చేయట్లా, ఉన్న విషయం చెప్తున్నా. మీరు పొలిటికల్ కూడా మీరు చూడండి, టీడీపీ కార్యకర్త అంటే అతనికి ఏమైనా అయింది అంటే టీడీపీ వాళ్ళు మొత్తం అండగా ఉంటారు. పార్టీ ఆఫీస్ నుంచి ఫండ్స్ వస్తాయి, వాళ్ళ పిల్లల్ని చదివిస్తారు. ఇలా చెప్పుకుంటూ పోతే తెలుగుదేశం పార్టీకి అభిమానులే శ్రీరామరక్ష. ఈ అభిమానులకి తెలుగుదేశం పార్టీ నాయకత్వమే కొండంత అండ. అలాగే నందమూరి ఫ్యామిలీ విషయంలో కావచ్చు, నందమూరి హీరోల విషయంలో కూడా అదే ప్రూవ్డ్ అనమాట. అగైన్ ఈ విషయంలో బాలకృష్ణ టాప్ లో ఉంటారు, నో డౌట్ అందులో. సో జూనియర్ అంటే మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నా.